తెల్లబోయాడు. అదేమిటి, నేను వరం అడిగినప్పుడు మృత్యురహితుణ్ణి కదా అడిగాను, కానీ శంకరుడు ఇస్తానని మాట ఇచ్చాడు కదా, మళ్ళీ ఇదేమిటి మృత్యురహితుడైనటువంటి పిల్లవాడిని ఇవ్వకుండా 8వ సంవత్సరంలో మరణించేవాడిని ఇచ్చాడు అని తడబాటు పొందాడు. పిల్లవాడు అన్నాడు, నాన్నగారు దేనికి బెంగ పెట్టుకుంటున్నారు? వరమిచ్చిన వాడు శంకరుడు కదా, అందులో మీకేం అనుమానం లేదు కదా, హాయిగా సంతోషంగా ఉండండి. ఇక నేనంటారా, మీరేం చేద్దాం అనుకున్నారు? నేను మరణం పొందకుండా ఉంటే చూసి సంతోషించాలనుకున్నారు కదూ, అలా ఉండిపోయి నాకు సంతోషం ఏంటి? నేను శంకరుడి యొక్క దర్శనం చేస్తాను కాబట్టి తపస్సు చేస్తాను. నిజంగా నాకు మృత్యు ఉంటే ఆయనే తీసేస్తాడు, లేకపోతే శివదర్శనాన్ని పొంది వస్తాను. ఇప్పుడు ఆయన వెళ్ళి తపస్సు చేశాడు. ఆయన యొక్క తపస్సు వ్యగ్రతకి, ఆ నిష్టకి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. మళ్ళీ ప్రత్యక్షమై ఆ పిల్లవాడి మెడలో దండ వేశాడు. దండ వెయ్యగానే ఆ పిల్లవాడు 3 కన్నులతో 10 చేతులతో ప్రకాశించాడు. ప్రకాశిస్తే శంకరుడు అన్నాడు, నేను మృత్యువుతో ఉన్న కొడుకుని నీ తండ్రికి ఇవ్వలేదు, మృత్యురహితుణ్ణే ఇచ్చాను, నువ్వు మరణించవు. కానీ ఆ మాట మిత్రావరుణుల చేత ఎందుకు చెప్పించానంటే, మీ తండ్రికి నా మాట మీద ఎంత నమ్మకం ఉంది, నిజంగా నన్ను నింద చేస్తాడా, ఆయన అన్న మాటకి తిరుగులేదని సంతోషంతో ఉంటాడా? 2, నువ్వేం చేస్తావు, బెంగ పెట్టుకుంటూ బ్రతికుంటావా, నా కోసం తపస్సు చేసి నా మాట మీద నమ్మకంతో నా అనుగ్రహం కోసం పరిశ్రమిస్తావా అని నేను నీకు ఒక పరీక్ష పెట్టి, పరీక్ష అంటే ఆయన తత్వం ఈయనకి తెలియదు అని అనుకోకూడదు, ఆయన గొప్పతనాన్ని లోకానికి ప్రకాశింపజేయడానికి చేసినటువంటి వ్యవస్థ. ఇప్పుడు లోకానికి నీ గొప్పతనాన్ని ప్రకాశింపచేశాను అని నిన్ను నేను నా వాహనంగా స్వీకరిస్తాను. వాహనంగా స్వీకరించే ముందు నీకు జరగవలసినటువంటి సంస్కారములు కొన్ని జరగాలి. నన్ను వహించడానికి నీకు అపరిమితమైనటువంటి భక్తి నా యందు నిలబడాలి, అది అచంచలము కావాలి. అలా అచంచలమైనటువంటి శక్తిని పొంది ఉండడం కోసం అంతటా నిండినటువంటి పరమాత్మని నిరంతరం వహించగలిగినటువంటి శక్తి కలగడం కోసం నీకు దివ్య స్నానం చేయిస్తానని తన జటాజూటంలో ఉన్నటువంటి నీటిని తీసి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి పిల్లవాణ్ణి అభిషేకించాడు. ఆ నీళ్లు దోసిటితో పోసినప్పుడు ఆ నీరు పిల్లవాడికి తగిలి అనంతమైనటువంటి ప్రవాహంగా కింద పడుతూ 5 ధారలుగా, 5 రకాలైనటువంటి ప్రవాహాలుగా ప్రకాశించి ప్రయాణం చేసింది. అవే మొట్టమొదటిది సుతోదయ అంటారు, రెండవది జంబు అంటారు, మూడవది వృషధ్వని అంటారు, నాలుగవది త్రిశ్రూప అంటారు. అలాగే ఐదవది ఆయన పిల్లవాడి మీద పోసినప్పుడు ఆ నీరు ఒక వృషభం ఎలా ధ్వని చేస్తుందో అటువంటి ధ్వనితో వెళ్ళింది కనుక వృషధ్వని అంటారు. ఐదు రకాలైన పేర్లతో మొట్టమొదట గంగావతరణంలో గంగ 7 పాయలైనట్టే ఈ నది కూడా ఆయన జటాజూటంలో ఉన్న గంగోదకం 5 పాయలుగా ప్రవహించింది కనుక పంచనదులు అని పేరు పొందింది. పంచనదీశ్వరము అంటుంటారు ఇప్పటికే. 5 నదులుగా ప్రవహించింది. పార్వతీదేవి అంది, ఈ పిల్లవాడికి నేను పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, వీడు గృహస్థు కావాలి యజ్ఞయాగాది కర్తవ్యములు చేయడానికి, వీడికి సమస్త విద్యలు గురువు దగ్గర నేర్చుకోకుండానే నా అనుగ్రహంతో ప్రకాశిస్తాయి. శంకరుడు వరం ఇచ్చాడు. ఆమె పార్వతీదేవి సప్తమరుత్తుల యొక్క కుమార్తె అయినటువంటి సుయశ అని పేరు కలిగినటువంటి పిల్లని తీసుకొచ్చి నందీశ్వరుడికి ఆ కాలమునందే వివాహం చేశారు. ఇప్పుడు నువ్వు నాకు వాహనమవుతావు. యథార్థమునకు నిన్ను నేను సృజించినప్పుడు బ్రహ్మాదుల యొక్క కోర్కెని దృష్టిలో పెట్టుకున్నాను. మూలతత్వమైనటువంటి ఆదిధర్ముడు ఎవరున్నారో ఆ ఆదిధర్ముడి యొక్క తత్వము నీ యందు ప్రకాశించేటట్టుగా చేశాను. అదే నంది రూపంగా నువ్వు నా తత్వంతో అయోనిజుడవై వచ్చావు కాబట్టి ఇప్పుడు నువ్వు నాకు వాహనమవుతున్నావు అన్నాడు. ఇందులో మీరు ఉన్నటువంటి విషయాన్ని బాగా పట్టుకోవాలి. అంటే శంకరుడు ఎప్పుడూ దేని చేత భరింపబడుతూ ఉంటాడు అంటే, వాహనము అంటే వహించుట. వహించుట అంటే పైన భుజాల మీద పెట్టుకోవడం, వీప్ మీద మొయ్యడం కాదు. ఆంతరమునందు వహించుట, గుండెలలో పెట్టుకుని మొయ్యగలగడం. గుండెలలో పెట్టుకుని మొయ్యడం అన్న మాటకు అర్థం ఏంటి? భగవంతుడు ఎంతో గొప్పవాడు కావచ్చు, అంతటా నిండినవాడు కావచ్చు, కానీ నిండైన భక్తి కలిగినటువంటి భక్తుని యొక్క హృదయంలో ఉంటాడు. ఇప్పుడు భక్తుడు ఏం చేస్తున్నాడు? భగవంతుణ్ణి వహిస్తున్నాడు. భగవంతుణ్ణి వహించడానికి కారణమేది అంటే ఆ భక్తి. తత్వతః శివుడు దేని చేత భరింపబడతాడు అంటే ధర్మము చేత భరింపబడతాడు. ఆయన ఎప్పుడూ ధర్మము మీద కూర్చుని ఉంటాడు. ధర్మము మీద కూర్చుని ఉంటాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన ధర్మము నుండి ప్రకాశిస్తూ ఉంటాడు, అందరికీ ధర్మం ఇస్తాడు. రుద్రుడు అన్నాను అనుకోండి, చాలా మంది వెంటనే ఏమంటారంటే అయ్య బాబోయ్ చాలా కోపంగా ఉంటాడు కాబట్టి రుద్రుడు అండి అంటారు. అది కాదు దాని అర్థం. రుద్రుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే రుత్యా ధర్మాన్ అవలోకయతి ప్రాపయతి వా ఇతి రుద్రః. రుద్రుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే వేదంలో చెప్పబడినటువంటి ధర్మము ఏది ఉన్నదో ఆ ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు.
ఈ ధర్మం మనం పాటించాలి, ఈ ధర్మము మనల్ని కాపాడుతుంది, మనం జీవితంలో ధర్మాన్ని బాగా పట్టుకుందాం అనేటటువంటి ఉత్సాహాన్ని పూనికని ఇస్తాడు. ఇప్పుడు ధర్మం చెప్పేది వేద రూపంలో చెప్తాడు, ధర్మమునందు అనురక్తినిస్తాడు, ధర్మాన్ని పాటించడంలో శ్రద్ధనిస్తాడు. ఈ మూడు రూపాలుగా ధర్మాన్ని పట్టుకునేటట్టు చేసి, నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు కాబట్టి నువ్వు చేసినటువంటి కర్మ అంతా కాలిపోయింది అని జ్ఞానం ఇచ్చి, జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరం లేనటువంటి మోక్షాన్ని ఇస్తాడు.